పైన మనం ఇటువంటి పాత్ర తీసుకోవాలి. ఇనుప కళాయి ఒకటి చాలా పెద్దగా ఉన్నది. ఇలా వెడల్పుగా ఉంటే ఏమవుద్దంటే పైన పాల పైన మీగడ ఎక్కువ వస్తుంది అనమాట, వెన్న ఎక్కువ వస్తుంది బాగా. ఇట్లాంటి పాత్ర బెస్ట్. నెయ్యి కానీ వెన్న కానీ మీరు తయారు చేయాలనుకుంటే ఇటువంటి పాత్ర సెలెక్ట్ చేసుకోండి ఒకటి. మట్టిదైనా ఓకే, ఎలాంటిది మట్టిదైతే ఇంకా బాగుంటుంది. ఇట్లా ఇటువంటి పెద్ద జాలితో ఇలా తీసుకోవాలి వెన్న పాలలో. ప్రతి పదిహేను నిమిషాలకు ఒకసారి ఇట్లా వెన్న వస్తుంది పాల పైన, కింద మరుగుతూ ఉంటుంది, పైన వెన్న వస్తూ ఉంటుంది మీగడ. అది ఇట్లాంటి జాలితో తీసుకుని గరిటెతో లోపల వేసుకోవాలన్నమాట. ఇలా తీయాలి. ఇలా మొత్తం వెన్న ఇలా జాలితో తీయాలి మీగడ. ఇలా ఇలా పాలు మొత్తం మరిగిపోయేదాకా వెన్న మనం తీసుకుంటూనే ఉండొచ్చు. ఉదయం నుంచి సాయంత్రం దాకా పాలు మరగపెడుతూనే ఉండొచ్చు, దాంట్లోంచి మీగడ తీస్తూనే ఉండొచ్చు. దానికి ఇటువంటి పాత్ర సెలెక్ట్ చేసుకోవాలి ఒకటి. మ్యాక్సిమం ఇది ఇండోర్లో చేయండి, అవుట్డోర్లో చేయొద్దు. ఇండోర్లో మాత్రం చేయండి. ఇండోర్లోనే వర్కౌట్ అవుద్ది ఇది, అవుట్డోర్లో వర్కౌట్ కాదు.